రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరిలో ఎవరు గెలుస్తారనుకుంటున్నావు?
లోకేష్ బాబు గెలుస్తారు.
ఎందుకు గెలుస్తాడు?
ఎందుకంటే జగన్ గారి పరిపాలనలో మాలాంటి వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందండి. పనులు ఉండట్లా, ఇసుక ఉండట్లా.
ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు మరి రాకముందే అన్ని చేస్తున్నాడంటే వస్తే ఇంకెంత బాగుండిద్దో కదా.
ఉమ్.
అందుకని ఆయన గెలుస్తాడని మేము గెలిపించుకుంటాం కూడా.
ఏం చేశాడు లోకేష్ నియోజకవర్గానికి?
బళ్ళు ఇస్తున్నారు మాలాంటి వాళ్ళకి, లేని వాళ్ళకి కూరగాయల బళ్ళు కానీ, ఇస్త్రీ బళ్ళు కానీ, మామూలు అవుట్ వాళ్ళకి బళ్ళు కానీ, ప్రతి రకంగా కూడా చీరలు ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
పెళ్ళిళ్ళు అంటే ఏమన్నా ముందుండి జరిపిస్తున్నారు.
ఉమ్.
మరి మాలాంటి వాళ్ళకి మంచి జరగాలంటే ఆయన రావాలండి.
ఎందుకు మీ ఎమ్మెల్యే ఏం చేయట్లేదా?
చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళకి చేస్తున్నారు. మాలాంటి వాళ్ళకి ఏం చేస్తున్నారండి?
ఉమ్,
ఇసుక ఆపేశారు. మరి మేము పనులకి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ఆయన పక్క, నేను పక్క, పనులు ఉండట్లే, ఏం ఉండట్లే. మరి మేము ఏం తిని బతకాలి? నూనె ప్యాకెట్ పెంచేశారు, అది గ్యాస్ బిల్ పెంచేశారు, కరెంట్ బిల్ పెంచేశారు.
ఉమ్, ఉమ్,
పనులు లేకపోతే అవన్నీ ఎలా కడదామండి?
ఉమ్.
మరి అది అందుకని లోకేష్ బాబు రావాలి.
అవును, సంక్షేమం అందిస్తున్నాము, అభివృద్ధి చేస్తున్నాము.
అందిస్తున్న కరెక్టేనండి. మా పిల్లకి పదిహేను వేలు వస్తున్నాయి. ఎన్నాళ్ళు తిని బతకాలి మేము?
ఉమ్,
అవి ఏమీ లేకుండా ఇసుక వదిలేసి రేట్లు తగ్గిస్తే మా పనులు మేమే చేసుకుంటాం, మాది మేమే తింటాం కదా.
ఉమ్,
ఆయన పని వాళ్ళు ఆయన ఇమ్మని మేము అడగట్లేదు కదా.
ఉమ్, ఉమ్.
ఉన్నమాట చెబుతున్నాను నేను. అది
అసలు మీ ఎమ్మెల్యే మీ నియోజకవర్గానికి మీ ఏరియాలోకి వస్తున్నాడా?
లేదండి, ఇంతవరకు రాలేదు
ఉమ్. ఎప్పుడు అడగలేదా ఎందుకు రావట్లేదని?
అసలు. ఎందుకు రావట్లేదు ఏంటంటే అంటే వచ్చిన కాడికి వస్తున్నాడు, కనబడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు అంతే.
ఉమ్.
అది ఆయన వెళ్ళాలనుకున్న కాడికి వస్తున్నాయి.
గవర్నమెంట్ నుంచి మీకేం పథకాలు అందలేదా?
గవర్నమెంట్ నుంచి అంటే నాకు పింఛను వచ్చిందండి, ఇక అది ఒకటి తప్ప మిగతా ఏం లేవు. అలాంటి ఏం వద్దు, ఆ ఏం కార్యక్రమాలు ఏం లేకుండా ఇసుక వదిలేసి మమ్మల్ని మా ప్రశాంతంగా పనులు చేసుకొని రేట్లు కొద్ది తగ్గించి అనుకూలంగా ఇదివరకు ఎట్టున్నాయి చంద్రబాబు గారు ఉన్నప్పుడు అలా ఉంటే మాది మేము చేసుకొని తింటాం.
ఉమ్, ఉమ్,
ప్రత్యేకంగా పైనుంచి డబ్బులు అయితే మాకు వదలొద్దు, వదిలి మమ్మల్ని ఇలా ఇబ్బంది పెట్టొద్దు.
ఉమ్, ఉమ్.
ఉన్న దాంట్లో పెడితే చాలు,
లోకేష్ గెలిస్తే ఏం చేస్తారనుకుంటున్నారు మీరు?
ఇంతకంటే బాగుండిద్ది అనుకుంటున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
రేట్లు తగ్గుతాయి, పరిపాలన కూడా బాగుండిద్ది.
రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మీ నియోజకవర్గంలో పర్యటిస్తున్నాడా లోకేష్ బాబు?
చేస్తున్నారండి. లేకపోయినా పదవి లేకపోయినా కానీ ఇంత చేస్తున్నారంటే పదవి ఉంటే ఇంకెంత బాగా చూస్తుంది చేస్తారని మేము ఆలోచిస్తున్నామండి.
ఈసారి రెండు వేల ఇరవై నాలుగు మంగళగిరిలో ఎంత మెజార్టీతో వస్తారనుకుంటున్నావు?
లోకేష్ బాబు వస్తారండి, అదైతే చెప్పలేము, కానీ వస్తారండి ఖచ్చితంగా.
ఉమ్.
జగన్ బాబు కన్నా ఎక్కువ మెజార్టీతోనే వస్తారని మా నమ్మకం. రావాలని కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాం.
Please like and subscribe Eagle Andhra.